బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్‌లో చేరిన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి కేబినెట్ హోదా కల్పించింది రేవంత్ సర్కార్. ఇక వ్యవసాయ శాఖ సలహాదారుగా పోచారంను నియమించారు. అలాగే dairy development cooperative federation chairman గా గుత్తా అమిత్ రెడ్డిని నియమించారు. బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్‌లో చేరిన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి కేబినెట్ హోదా కల్పించింది రేవంత్ సర్కార్. ఇక వ్యవసాయ శాఖ సలహాదారుగా పోచారంను నియమించారు. అలాగే dairy development cooperative federation chairman గా గుత్తా అమిత్ రెడ్డిని నియమించారు. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. Right Sunil.
వ్యవసాయ శాఖ సలహాదారుగా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. ఆయనకు ఈ మధ్య కాలంలో వ్యవసాయ కమిషన్ ని ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేయాలనుకుంది. దానికి ఆయన చైర్మన్ గా నియమిస్తారని చెప్పేసి అంతా అనుకున్నారు. కానీ ప్రభుత్వం కావచ్చు, సీఎం revanth reddy ఆయన వ్యవసాయ శాఖ సలహాదారుగా నియమించారు. ఇక dairy development cooperative federation chairman గా గుత్తా Amith Reddy నియామకమయ్యారు. ఈయన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు, ఈయనకు కూడా పదవి వరించింది. ఇద్దరు కూడా బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక ఎమ్మెల్యేల విషయానికి వస్తే పోచారం శ్రీనివాస్ రెడ్డికి మొదటిసారిగా, అంటే పార్టీని వీడిన ఎమ్మెల్యేలో మొదటిసారిగా పోచారంకి వ్యవసాయ శాఖ సలహాదారుగా పదవి లభించినట్లయిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గుత్తా Amith Reddy dairy development cooperative federation chairman గా నియామకమయ్యారు. ఇద్దరు కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి జాయిన్ అయ్యారు. అయితే క్యాబినెట్ లోకి బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకి మాత్రమే మంత్రి పదవులు కావచ్చు, మంత్రివర్గంలో స్థానం ఉంటుంది అని చెప్పేసి గతంలో సీఎం revanth reddy ప్రకటించారు. ఆ మేరకు ఇక ఇతర పార్టీల నుంచి జాయిన్ అయిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవి దక్కే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే వ్యవసాయ శాఖ సలహాదారుగా Pocharam Srinivas Reddy ని నియమించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. Regina.
Right, thank you Sunil.